నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. CMRF పేదలకు వరం లాంటిది, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. CMRF పేదలకు వరమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నిడదవోలు క్యాంప్ కార్యాలయంలో మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా నలభై మూడు మంది బాధిత లబ్ధిదారులకు వైద్య సేవల నిమిత్తం ముప్పై లక్షల ముప్పై ఒకటి వేల నూట యాభై ఒకటి రూపాయల విలువైన CMRF చెక్కులు, ఒక ఎల్ఓసి లెటర్ అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో పేద ప్రజలకు విద్య, వైద్యం పూర్తి స్థాయిలో అందేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. నిరంతరం పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ పేద ప్రజల ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆరోగ్యం విషయంలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వెంటనే తమకు దరఖాస్తు అందిస్తే తాము సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తులు చేరవేస్తామని, తద్వారా ఆర్థిక సాయం అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి దుర్గేష్ ప్రజలకు సూచించారు. ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పంపిణీ కార్యక్రమం ఉంటుందని వివరించారు. ఈ సందర్భంగా పేద ప్రజలకు అండగా ఉంటున్న సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మంత్రి కందుల దుర్గేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి ఎలా
Sir okay sir.
Okay done. Okay done. వెళ్ళిపోండి.
Sir okay sir. Sir, okay sir.
Sir, okay sir. Okay sir. Sir, okay sir.
నిరంతరం కూడా పేద ప్రజలకి అందుబాటులో ఉంటూ పేద ప్రజల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి nidadavolu నియోజకవర్గంలో ఇరవై మూడు లక్షల ముప్పై ఒక్క వేల నూట యాభై ఒక్క రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది చెక్కుల రూపంలో. అదేవిధంగా ఒక బాగా పేద కుటుంబానికి చెందినటువంటి మహిళకి సంబంధించిన ఆరోగ్య శ్రద్ధ కోసం ఏడు లక్షల రూపాయల ఎల్ఓసి కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు కాదు, ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఇబ్బందుల్లో ఉన్నా వారు వెంటనే అప్లికేషన్ పెడితే దాన్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం మనం అప్లై చేస్తే పదిహేను రోజులకు ఒకసారి ఆ కార్యక్రమాన్ని చేపట్టి పేద ప్రజలకు అండగా నిలబడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రమారమి ఈ పన్నెండు నెలల కాలంలో మనం nidadavolu నియోజకవర్గంలో కేవలం రెండు కోట్ల పద్నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు మనం ఈ ఎల్ఓసి కానివ్వండి, ముఖ్యమంత్రి సహాయ నిధి కానివ్వండి, రెండింటి నుంచి అందించడం జరిగింది. ఇంత పన్నెండు నెలల కాలంలో రెండు కోట్ల పైచిలుకు రమారమి రెండు కోట్ల యాభై లక్షల వరకు ఇవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదు. దీన్ని బట్టి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల, పేద ప్రజల ఆరోగ్యం గురించి ఎంతగా తపన పడుతుందో అర్థమవుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తొలి నుంచి కూడా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం సామాన్యులందరికీ పూర్తి స్థాయిలో అందాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇంత తొందరగా అప్లికేషన్స్ అన్నీ క్లియర్ అవ్వటం, తద్వారా వారందరికీ సహాయం అందించడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తూ, ఇలాగ పేద ప్రజలకి అండగా నిలబడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో సైతం పేద ప్రజలకి అండగా నిలబడతాం మేము అందరం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.